నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ ఫోటోలో కనిపిస్తూ ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో దయచేసి డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కానీ చాలామంది అయితే బాధితులు ఉన్నారనమాట. చాలామంది ఫోన్ చేసి నాకు వీసాల విషయంలో, అకామాల విషయంలో డబ్బులు ఇచ్చామని మోసం చేశారని చెప్పేసి చాలామంది అయితే తెలుపుతూ ఉన్నారు. ఈ ఫోటోలో కనిపిస్తూ ఉన్న వ్యక్తి పేరు సిద్ధార్థ రెడ్డి అనమాట. ఇతనితో అయితే నేను కూడా సంప్రదించడం జరిగింది. అన్న, మీరు వేరే వాళ్ళకు డబ్బులు ఇవ్వాలంట, ఇలా వాళ్ళు ఫోన్లు చేస్తే వాళ్ళ నెంబర్లు బ్లాక్లో పెట్టారంటే కానీ నా నెంబర్ కూడా అయితే బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగిందనమాట. ఆ తర్వాత నేను బాధితులను అడగడం జరిగింది, ఏం చేద్దామని అంటే కానీ వాళ్ళు చెప్పిందే నేనైతే మీకు వీడియో రూపంలో అయితే చేసి పెడుతూ ఉన్నాను. అలాగే వాళ్ళు ఒక వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు, ఏం పెట్టారో మీరు కూడా వినండి.
నమస్తే గురుగారు, 2004 ఇచ్చామండి గురుగారు డబ్బులు అడిగా. ఓకేనండి, సంవత్సరం అయిపోతుందండి, దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయిపోతుందండి మొత్తం ఇచ్చేసి. ఇప్పుడు అండి డబ్బులు ఇస్తే అండి ఒక్క నెలలో ఇచ్చేస్తాను. ఆడి పేరు సిద్ధారెడ్డి అండి. గత 4 మంగాపులు గత 4 ఉండేవారు. అతను అంటే వాళ్ళ దగ్గర చేస్తున్నాడు కాబట్టి అని నేను అలా కాదు ఇలా కాదు అని డబ్బులు ఇచ్చారండి నేను అతనికి. డబ్బులు ఇచ్చానండి అతనికి. కానీ మంచోడు ఈ ఇచ్చేస్తాడు డబ్బులు పంపు అని ఎక్కమన్నాడు కాబట్టి అనండి. అది అలా వాడి మీద పిల్లల మీద ఫోటోలు తీపిచ్చి ఒట్టేసాడండి. ఆడికి పెళ్ళి అయింది లేదు, పెళ్ళి అయింది ఏమైంది తెలియదండి నాకు. పిల్లల మీద బ్యాన్ ఒట్టేసాడు కాబట్టి సర్లే బాబు, ఇది మునిమాను గత 5 దగ్గర తెచ్చుకున్నాడండి మునిమాను. ఇంకా ఇతను ఏడుకొండల గారు అని ఉన్నారు చూసారండి మధ్య, అతనే డబ్బులు ఇచ్చాడండి. అతను ఇప్పించాడండి. అతనే నేను హామీ అండి డబ్బులు. ఓకేనండి. ఎవరో నా పేరు సిద్ధారెడ్డి అండి, హైదరాబాద్ తెలంగాణ అండి. ఇచ్చేతను ఎంత లేదని నమ్మిచ్చారండి గురుగారు. నేను నమ్మిచ్చి వాళ్ళ దగ్గర దగ్గర నేను ఎంత వడ్డీ కట్టాను, ఆయన అడిగిన ఎంత డబ్బులు కట్టాను నేను అంటే ఇంకా పోనండి. నేను ఎదనండి ఇటువంటి ఎదవనండి నెట్లో పెట్టేశాను ఫేస్బుక్ మొత్తం అంతా ఈడితో ఈ ఫోటో పెట్టండి, నా ఫోటో పెట్టండి, నాకు ఇవ్వాలండి అది ఏడు ఆయన కూడా ఫోటో పెడతారు. ఆయన ఫోటో నా ఫోటో మాకు ఇవ్వాలని పెట్టండి. అసలు ఫోటో పెట్టండి, ఫోటో పెట్టేసాను, ఫోటో పెట్టండి పర్వాలేదు, మీకు ఏ ఇబ్బంది రాదు, ఏం వచ్చినా ఆయన చూసుకుంటామండి నేను. అదండి.
చూశారు కదా, మోసం అయితే చేశారు. మేము ఫోన్లు చేసినా కానీ కువైట్లో ఎక్కడ ఎతికినా కానీ దొరకడం లేదు. అలాగే నేను కూడా అయితే అతను సంప్రదించడం జరిగింది. ఫోన్ నెంబర్ పెడతానే ఫోన్ చేస్తే ఎత్తలేదన్నమాట. మళ్ళీ వాయిస్ మెసేజ్ పెట్టాను, అన్న పలానా వారికి మీరు ఇలా డబ్బు తీసుకున్నారంట, వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారంట అని చెప్తే కానీ వెంటనే నా నెంబర్ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టేసి తర్వాత నాకు కూడా ఎటువంటి సమాధానం ఇవ్వడం లేదనమాట. కువైట్లో ఉన్నవారు వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే కానీ అన్న మేము ఎలాగో మోసపోయాము, ఇంకా ఇద్దరు ముగ్గురిని కూడా ఇలాగే మోసం చేశాడని చెబుతూ ఉన్నారనమాట. కాబట్టి వీసాలని చెప్పేసి అకామని చెప్పేసి డబ్బులు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని కోరుకుంటూ, మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వ్యక్తి ఎక్కడైనా కువైట్లో కనపడితే కానీ డబ్బులు అడిగితే కానీ ఎవ్వరూ ఇవ్వద్దని చెప్పేసి వాళ్ళైతే ఇంకొకరు మోసపోకూడదని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.